హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే PNR ఫ్యామిలీ ఢాబాలో పాలకూర పప్పు చూపించబోతున్నాను. చూడండి, పాలకూర పప్పులో కావాల్సిన ఐటమ్స్ అయితే ఫస్ట్ టమాటాను కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి పాలకూరను కూడా కట్ చేసి పెట్టుకోండి. అలానే ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే కందిపప్పుని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. సపరేట్గా కందిపప్పు శుభ్రంగా కడిగి ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇది ఉడుకుతూ ఉండగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఈ గిన్నె అయితే ఇంతకుముందు సాంబార్ చేశారు ఫ్రెండ్స్ ఇందులో. సో ఆ సాంబార్ పక్కకు తీసుకొని మళ్ళీ ఇదే గిన్నెలో చేస్తున్నాం. సాంబారే కాబట్టి ఏం కాదు. ఫస్ట్ అయితే గిన్నెలో ఆయిల్ పోసుకున్న తర్వాత మెంతి ఆకు కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ అయితే వేగుతూ ఉన్నాయి. ఆనియన్స్ వేగుతూ ఉండగా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి టమాటాలను కూడా వేసుకోవాలి. కట్ చేసి పక్కకు పెట్టినాం కదా ఇందాక, ఆ టమాటాలను కూడా వేసుకోవాలి. అడుగు అంటకుండా తిప్పుకోవాలి. అలానే కట్ చేసి పక్కకు పెట్టిన పాలకూరను కూడా కడిగి వేసుకోవాలి.
అదేంటిదమ్మ? పాలకూరేగా?
మొత్తం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే అడుగు అంటకూడదు. ఏ కూర అయినా అడుగంటితే అస్సలు టేస్ట్ ఉండదు. ఇదైతే కట్టెల పొయ్యి ఫ్రెండ్స్, అందుకే అంత పొగ కనిపిస్తుంది. అలానే పచ్చిమిర్చి పేస్ట్ కూడా కొంచెం వేసుకోవాలి.
మొత్తం కలిసేలా కలుపుకోవాలి, తిప్పుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి ఫస్ట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్, కారం, పసుపు వేసుకోవాలి. అలానే కల్లుప్పు కొంచెం వేసుకోవాలి. అలానే చింతపండు రసం కూడా వేసుకోవాలి. చింతపండు నానబెట్టి చింతపండు సపరేట్ చేసి చింతపండు రసం కూడా వేసుకోవాలి. మొత్తం తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. పాలకూర టమాటా అయితే ఉడుకుతూ ఉంది. మెత్తగా ఉడికిందో లేదో చూసుకోవాలి. అలానే ఉడికించి పక్కకు పెట్టిన కందిపప్పుని ఉడికించి పక్కకు పెట్టినాం కదా ఫ్రెండ్స్ ఫస్ట్, అది కూడా వేసుకోవాలి. మొత్తం వేసుకోవాలి. వీడియోకి పొగ అయితే బాగా అడ్డొస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ పొగ కనిపిస్తుంది.
ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు అన్నమాట. ఇందులో అయితే కారం కొద్దిగా తక్కువైనట్టుంది, సో కారం వేసుకోవాలి కొంచెం. ఇప్పుడైతే పాలకూర పప్పు కరెక్ట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మొత్తం తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. అలానే కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆ పొగలో మీకు కనిపించట్లేదు, నెయ్యి వేశారు. బాగా ఉడకనివ్వాలి. ఇటు పప్పు అవుతూ ఉంది, అటు దోశ వేస్తున్నారనమాట. పొగ ఎక్కువైంది. పప్పును బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
కాంతే.
పప్పు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పోపు వేసుకోవాలి నెక్స్ట్. ఈ పప్పు అయితే వేరే బౌల్స్లోకి తీసుకుందాం. ఇప్పుడు పోపు వేసే విధానం చూపిస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ అయితే పోపు వేయడానికి ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు దినుసులు మొత్తం వేసుకోవాలి. నెక్స్ట్ కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి వెల్లుల్లిపాయని. ఇప్పుడు పోపు వేగేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పులో వేసుకుందాం పోపు. PNR ఫ్యామిలీ ఢాబాలో పాలకూర పప్పు అయితే ఇలా చేస్తారు ఫ్రెండ్స్. Thanks for watching.